మరి ఇచ్చిన మాట ప్రతి మాట అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు ఈవేళ మీకు అటువంటి ఇబ్బందులు లేవు, అటువంటి రెవెన్యూ డిఫిసిట్లు లేవు. మరి మీరెంత ఎందుకు చేయలేకపోతున్నారు? ఇవన్నీ కూడా ఎందుకు ప్రైవేటైజ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది? మెడికల్ కాలేజీ ఎందుకు ప్రైవేటైజ్ చేయాలి? పేద ప్రజలు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో మాకు అందుబాటులో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది అని ఎంతో ఆశపడ్డారు ప్రభుత్వ రంగంలో. మరి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మరి ప్రజలు ఆశపడినప్పుడు దాన్ని ప్రైవేటైజ్ చేస్తే మాత్రం ప్రజలు తిరుగుబాటు చేస్తారు, తప్పకుండా దాన్ని మూల్యం చెల్లించుకోవాల్సిందనే మాట ఈ సందర్భంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకంగా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా షెడ్యూల్ కాస్ట్ అండ్ షెడ్యూల్ tribes వారికి మనం మరి పరిపూర్ణంగా వారికి కూడా గత ప్రభుత్వంలో చేసిన సంక్షేమ కార్యక్రమంలో వాళ్ళని కూడా మీరు పట్టించుకోవట్లేదు. ఇదేం కరెక్ట్ అనుకుంటున్నారు? సమాజం రెండు వందల సంవత్సరాల పాటు మరి సమాజం వారిని దూరంగా పెట్టి వారిని విద్యలోను కానీ ఇతర రంగాల్లో కానీ వారిని ఏ రోజు కూడా మనం ఆశించిన స్థాయిలో మనం చూడలేకపోయాం. ఈవేళ వారికి ఇవ్వాల్సినటువంటి షెడ్యూల్ కాస్ట్ కానీ షెడ్యూల్ ట్రైబ్స్ కానీ వారి నిధులు పరిపూర్ణంగా ఎందుకు రిలీజ్ చేయలేకపోతున్నారు? ఈవేళ వెబ్సైట్ ఓపెన్ చేస్తూ ఉంటే అవన్నీ కూడా హైడ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క రిలీజెస్ ఎంత ఉన్నాయి ఈ సంవత్సరంలో అంటే ఎక్కడ వెబ్సైట్లో కనపడని పరిస్థితి కూడా కనపడుతుంది. మరి ఈ విధంగా మీరు పరిపాలన దాపరిక పరిపాలన చేస్తూ ఉండి ఎన్నాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయగలరు ప్రజలకి? ఇదంతా ఏమాత్రం కూడా మీరు మీ మీద పూర్తిగా వ్యతిరేకత రాకుండా కొంచెం సర్దుకుంటే సంతోషపడతాం. మేము ఇవన్నీ కూడా మా ప్రభుత్వం అమలు చేసినప్పుడు మీరు ఎందుకు అమలు చేయట్లేదు? అలా ఏం చెప్తారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే కూడా అదనంగా మేము మరిన్ని సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తున్నామని చెప్పారు. పూర్తి అవగాహన ఉంది మీకు, ఈ రాష్ట్రం యొక్క ఆదాయం మీద అవగాహన ఉంది. మరి తప్పకుండా ఆశించారు ప్రజలు. మీరు ఇంకా ఎక్కువ చేస్తారని ఆశపడ్డారు. ఆశపడి మరి మీకు ఓటేస్తే మీరు నెట్ట నిలువున ఆ రోజు ఇచ్చిన హామీ ఇచ్చిన అన్ని కూడా మరి ఎగ్గొట్టి ఎగనామం పెట్టి నెట్ట నిలువున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను, విద్యార్థులను, అగ్రి వ్యవసాయదారులను మరి మీరు దగా చేశారు. ముఖ్యంగా ఈ దగా చేసిన ఈ దగా ఎన్నాళ్ళు నిలబడదు, కనీసం మీకు ఎప్పుడో సరే తిరగబడే ప్రమాదం ఉంది ప్రజలందరికీ. ఇలా అంటే రెచ్చగొడుతున్నారు అని మాట్లాడతారు. ఈవేళ ఎంత అన్యాయం జరుగుతుంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరన్నా ప్రశ్నిస్తే, లేదా జర్నలిస్టులు మనం మనందరం చూసాం ఆ కేఎస్ఆర్ గారిని. ఏం తప్పు మాట, ఆయన ఏమైనా తప్పు మాట్లాడా? ఆయన ఏమైనా ఎగతాళి చేశాడా? లేకపోతే ఖండించలేదా? ఎందుకు అరెస్ట్ చేయవలసిన అవసరం వచ్చింది? సుప్రీంకోర్టుతో ఎందుకు అక్షంత వేయించుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది మీ అందరికీ? ఎందుకు మీరు కొంచెం అన్ని వైపుల నుంచి ఆలోచించి ఎందుకు నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు? ఎందుచేత మీ మానసిక స్థితి ఎందుచేత దెబ్బతింది? ఒకసారి ఆలోచించండి. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరినీ లేదా నాయకుల్ని ఇష్టం వచ్చినట్లు మీరు వారి మీద అఘాయిత్యాలు చేయటం ఎన్నాళ్ళు భరిస్తారు? అంటే అదే పరిపాలన అంటే? ఒక మాట చెప్పారు అంబేద్కర్ గారు, నేరం చేసిన వాడు మాత్రమే నేరస్తుడు కాదు, నేరం చేస్తున్నప్పుడు చూస్తూ ఊరుకున్న ప్రతివాడు నేరస్తుడే అని. మీరు మాత్రం నేరస్తులు కదా. ఎందుకు మీరు ఎదుటి వాళ్ళ మీద కేసు వాళ్ళ మీద కేసులు ఎందుకు కట్టరు? ఎందుకు వాళ్ళని అరెస్టులు చేయట్లేదు? మీరు మేము అల్లర్లు చేస్తే, మేము గొడవలు చేస్తే అప్పుడు కేసులు కడతారా? ఇదా ధర్మం? ఇదా న్యాయం? దీనికి దీనికి మూల్యం చెల్లించుకుంటారు మీరు ఎటువంటి పనులు చేస్తూ ఉంటే. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము పార్లమెంట్లో కూడా అడిగాము, వారొక్కరే నేరస్తులు కాదు, చర్యలు తీసుకునే తీసుకోవలసినటువంటి అధికారం ఉండి మౌనంగా ఉన్నవారు మీరు కూడా నేరస్తులే అని చెప్పాం. వారు కూడా నేరస్తులే. ఈ విధంగా చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం కూడా నేరస్తులే అవుతారు. దీంట్లో మేము దీంట్లో ఎవరిని చేయనట్లేదు. ఇక్కడ మీ ఈ చర్యల వల్ల ఒక సెంటీమీటర్ రేడియస్ లో చంద్రబాబు నాయుడు గారు వైట్ షర్ట్ మీద కానీ ఎల్లో షర్ట్ మీద మచ్చబడితే కేంద్ర ప్రభుత్వం పది సెంటీమీటర్ల రేడియస్ లో మచ్చబడుతుంది. మరి వారు కూడా చూస్తూ ఊరుకోకూడదు, ఖచ్చితంగా ప్రశ్నించాలి. ఏమి చేయకుండా చూస్తూ ఊరుకుంటే అదా మన అడ్మినిస్ట్రేషన్కి ఇవ్వాల్సినటువంటి, అదా సరైన అడ్మినిస్ట్రేషన్, అడ్మినిస్ట్రేషన్ లక్షణమా అది? ఎందుచేత మీరు ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నారు? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించుకోండి ముఖ్యమంత్రి గారు అని కోరుతూ ఉన్నాను. దానికే ఒకసారి వారి యొక్క విధుల్ని పరిపూర్ణంగా ఇచ్చిన హామీల్ని పరిపూర్ణంగా నిర్వర్తించట్లేదు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పుస్తకం వేయవలసినటువంటి ఒక సంవత్సరంలోనే మీ మీద ఆరోపణలు చేస్తూ మీరు చేసిన పనులన్నీ కూడా మరి క్షమించరానివి అని చెబుతూ మరలా ఇటువంటి పుస్తకాలు మేము వేసే పరిస్థితి మాకు కల్పించకండి. అంటే దయచేసి ఏమి హామీలు ఇచ్చామో హామీలన్నీ అమలు చేయటం మీరు పెద్దగా మన రాష్ట్రం ఆదాయం కోల్పోయింది, వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు లక్షలు అప్పులు చేసేస్తాడు కాబట్టి ఇవన్నీ ఇచ్చాడు అని చెప్పడం అనేది నమ్మే పరిస్థితి లేదు ఎవరు కూడా. వాస్తవాలతోటి మా మాజీ గౌరవ ఆర్థిక మంత్రి గారు బుగ్గన రాజేంద్రనాథ్ గారు ఇచ్చారు నిర్ణయం. అంచేత ఒకవేళ వారితో పబ్లిక్ డిబేట్ పెట్టి పెడితే కూడా మా పార్టీ నుంచి వారు వస్తారు కూడా.
అంటే అది ఎందుకు అవాస్తవాలు మాట్లాడుతున్నారు? ఎల్లవేళలో కూడా మీరు తప్పులు చేస్తూ ఎదట వాళ్ళ మీద తోసేయటం, అది ఎవట ఎదటి వాళ్ళు చేయని పనులు కూడా వారే చేసినట్టు చిత్రీకరించడం, ఇవన్నీ కూడా వారి పరిపాలనలో మరి మాకున్న అనుభవంలో ఎప్పుడు కూడా ఇన్ని అఘాయిత్యాలు ఎవరి మీద జరగలేదు, ఇన్ని అన్యాయాలు ఎవరి మీద జరగలేదు, ఇన్ని అక్రమాలు జరగలేదు ఎవరి మీద. ఎలక్షన్ అయిన తర్వాత అందరం బాయి బాయి అంటే తిరిగిన రోజులు ఉన్నాయి. అపోజిషన్ పార్టీ ఏంటి, పాలక పక్షం ఏంటి, ఎవరు గెలిచినా ఉన్నా. కానీ ఈవేళ శత్రువుల మాదిరిగా తయారు చేస్తున్నారు. ఏమన్నా పాకిస్తాన్కి ఇండియాకి వాళ్ళ ఉంది ఇప్పుడు ఇక్కడ కార్యకర్తలు, మీ కార్యకర్తలకి మా కార్యకర్తలకి ఆ విధంగా పరిస్థితిని మీరు క్రియేట్ చేస్తారు. అది కరెక్ట్ కాదు, పందా మార్చుకోండి అని మీకు తెలియజేయడానికే ఈవేళ మేము ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాం అన్నది వారు ముఖ్యమంత్రి గారు గ్రహించవలసిందిగా కోరుతున్నాం.